సాయి మనోహర్, దుర్గాప్రసాద్ మంచి స్నేహితులు. ఇద్దరూ ఒకే ఏరియా వారే. సరదాగా కలిసిమెలిసి తిరిగిన వారే. కానీ వీరిద్దరి మధ్య చెలరేగిన వివాహేతర సంబంధం సాయి మనోహర్ ప్రాణాలను దుర్గాప్రసాద్ తీసే వరకు దారితీసింది. నంద్యాల పట్టణంలోని గుడిపాటిగడ్డ ప్రాంతంలో సాయి మనోహర్, దుర్గాప్రసాద్ల నివాసం. దుర్గాప్రసాద్ పెయింటర్గా కర్నూలులో సెల్ పాయింట్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. సాయి మనోహర్ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకే ఏరియాలో ఉండడంతో కలిసిమెలిసి ఉండేవారు. సాయి మనోహర్ నంద్యాలలో ఉన్నప్పుడు దుర్గాప్రసాద్ ప్రసాద్ భార్యతో చనువుగా ఉండేవాడు. దీంతో సాయి మనోహర్, దుర్గాప్రసాద్ మధ్య విభేదాలు వచ్చాయి. ఇది మంచి పద్ధతి కాదు అని, స్నేహితుడికి ద్రోహం చేయడం మంచిది కాదని, తన ఇంటికి రావద్దని దుర్గాప్రసాద్ పలుమార్లు హెచ్చరించినా సాయి మనోహర్ ఖతారు చేయలేదు. దుర్గాప్రసాద్ స్థానికంగా లేడు అని తెలియడంతో కర్నూలు నుండి నంద్యాలకు వచ్చాడు సాయి మనోహర్. దుర్గాప్రసాద్ ఇంటిపైన సాయి మనోహర్ భార్య చనువుగా ఉండగా హఠాత్తుగా ఎంటర్ అయ్యాడు దుర్గాప్రసాద్. అక్కడ జరుగుతున్న సీన్ చూసి కోపోద్రిక్తుడయ్యాడు. మద్యం మత్తులో ఉన్న దుర్గాప్రసాద్ ఆవేశంతో సాయి మనోహర్తో ఘర్షణ పడి కత్తితో మోకాలుపై పొడిచాడు. ఇద్దరు ఘర్షణ పడుతుండగా మెట్లపై నుండి జారిపడి తీవ్రంగా రక్తస్రావంతో మృతి చెందాడు సాయి మనోహర్. తర్వాత వన్ టౌన్ పిఎస్కి వెళ్లి లొంగిపోయాడు దుర్గాప్రసాద్. ఇతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి.
నేను మా పిల్లలు ఇంట్లోనే పండుకున్నాను సార్. ఎవరో అక్కొచ్చి మీ పిల్లోని ఇట్లా కొట్టినారమ్మా కాళ్ళు చేతులు అన్నారు. అంటే ఆదల బాధల పిల్లలను వేసుకొని వచ్చిన. వచ్చి చూస్తే సారోళ్ళని అడిగితే కాలుకి ఒకటేలేమ్మా కోమాలో ఉన్నాడు అన్నాడు సారోళ్ళు. సరేలే సార్ అని ఆడ నిలబడి నేను అంతే, నన్ను పైకి కూడా పోనీలే. వాళ్ళ ఇంట్లోనే వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాడన్నా. ఇంకా అదే సార్ నాకు తెలిసింది, మనకు తెలియదు సార్, నాకు తెలియదు. ప్రసాద్ అంటే సార్ ఆ పిల్లోడే కొట్టినానని స్టేషన్కి పోయినాడంట సార్.
ఈ దినం అనగా 30/9/2024 తేదీన ఉదయం 2:30-3 గంటల ప్రాంతంలో నంద్యాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లోని గుడిపాటిగడ్డ ఏరియాలో ఉన్నటువంటి సాయి మనోహర్ అనే వ్యక్తిని దుర్గాప్రసాద్ అనే వ్యక్తి దాడి చేయడం వల్ల కత్తితో తన తగిలిన గాయాల వల్ల చనిపోయినాడు. దీనికి కారణము అతని భార్యతో అక్రమ సంబంధం విషయంలో జరిగింది అని చెప్పేసి ప్రాథమిక సమాచారం. మృతుని యొక్క వదిన వరలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాం. విచారణ చేస్తున్నాము. ఫర్దర్ అప్డేట్స్ విచారణలో ఫైండ్ అవుట్ చేస్తాం.